42% కోటా లేకుంటే ఎన్నికలకు ఓకే అంటూ హైకోర్టు ఏం చెప్పిందంటే, ఒకవేళ ఈ 42% కోటా లేకపోతే ఎన్నికలకు ఓకే పోతరా అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ని అడిగినట్టుగా. జీవో 9 పై మధ్యంతర ఉత్తర్వుల్లో హైకోర్టు స్పష్టీకరణ. ఓపెన్ కేటగిరీలో స్థానిక ఎన్నికలు జరుపుకోవచ్చు, పాత విధానంలో ఎన్నికలకు అడ్డంకులేవి లేవు, బీసీలకు 42% రిజర్వేషన్లను నిలిపేస్తున్నాం, స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ పై స్టే ఇవ్వడం లేదు, ఎన్నికల ప్రక్రియలో మేము జోక్యం చేసుకోవట్లేదు, 50% పరిమితిని పరిగణలోకి తీసుకుంటున్నాం, బీసీ రిజర్వేషన్ పెంపునకు ట్రిపుల్ టెస్ట్ తప్పనిసరి అంటూ ఈ ట్రిపుల్ టెస్ట్ గురించి మనం చాలాసార్లు వింటా ఉన్నాం. అసలు ఈ ట్రిపుల్ టెస్ట్ ఏంటిది అనేది కొంతమందికి అనుమానం వచ్చింది. ట్రిపుల్ టెస్ట్ ఏంది, అసలు ట్రిపుల్ టెస్ట్ విధానం ఎందుకు పాటించలేదు, అసలు ప్రభుత్వం ఎక్కడ లోపం జరిగింది అని చెప్పి నిన్న మనకు పాలూరు రామకృష్ణ బీసీఎఫ్ ప్రెసిడెంట్ కూడా చెప్పినటువంటి మాట విందాం. అయితే ఈ ట్రిపుల్ టెస్ట్ అంటే ఏంటిది అనేది కొంతమందికి డౌట్ వస్తూ ఉంది. ఈ ట్రిపుల్ టెస్ట్ ఏంది, అసలు ఎందుకు మన రాష్ట్ర ప్రభుత్వం పాటించలేదు, ఎందుకోసం ఇలా జీవో నెంబర్ 9ని స్టే చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని కొంతమంది అడుగుతా ఉన్నారు. యాక్చువల్గా ట్రిపుల్ టెస్ట్ అంటే ఏమి లేదు, ఒకటి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలి. లెక్కకైతే డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయకుండా కుల గణన లేదా జనాభా గణన, బీసీ గణన చేపట్టడానికి వీల్లేదు. తర్వాత పెట్టినారు అది వన్ మ్యాన్ కమిషన్, ఓకే, అక్కడ లీగల్ గా మళ్ళీ ఇష్యూ వస్తుంది అనుకొని తర్వాత అపాయింట్ చేసారు, అది వన్ మ్యాన్ కమిషన్ ద్వారా చెప్పిండ్రు. అయితే డెడికేటెడ్ కమిషన్ ఉండాలనేది ఫస్ట్ వీళ్ళు పాటించాల్సింది. సో దాన్ని ఒకవేళ యాక్సెప్ట్ చేసినప్పటికీ ఇంకొకటి దామాషా ప్రకారం అంటే ఉన్నటువంటి జనాభా ప్రకారం మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఆ ట్రిపుల్ టెస్ట్ విధానంలో ఉన్నటువంటి అంశం. సో ఫైనల్ గా ఇది రాజ్యాంగంలో ఉంది, పైగా సుప్రీంకోర్టు కూడా తీర్పులో ఉటంకించింది 50% క్యాప్, ఇది దాటకూడదు, మొత్తం రిజర్వేషన్లు కలిపి 50% దాటకూడదు అనేది ఈ మూడు అంశాలలో ఉన్నది. అయితే ఇలా జీవో నెంబర్ 9 మీద ఎందుకు ఆపాల్సి వచ్చింది, ఎందుకు స్టే చేయాల్సి వచ్చింది అంటే ఈ 50% క్యాప్ ఏదైతే ఉందో ఇది దాటిపోతుంది, ఇది కాస్త 67%కి చేరుకుంది కాబట్టి ఇలా అబ్జెక్షన్ వచ్చింది, అందుకోసానికి స్టే ఇచ్చింది హైకోర్టు. అయితే ఈ ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని మీరు సరిగా పాటించకుండానే మీరు రిజర్వేషన్ల అంశాన్ని తేల్చేస్తామని చెప్పి జీవో ఇచ్చి పైగా ఎన్నికలకు పోవడం ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి తప్పు ఏదైతే ఉందో ఇది తప్పుగానే చెప్పిండ్రు వాళ్ళు, ఇది తప్పే, సుప్రీంకోర్టు తీర్పులో కూడా ఉంది. అయితే మీరు తీసుకొస్తున్నటువంటి విధానంలో మీరు ఎందుకు ట్రిపుల్ టెస్ట్ని పాటించలేదని చెప్పేసి డైరెక్ట్గా ఆపిండ్రు. ఇదే ఆ ట్రిపుల్ టెస్ట్. ఒకటి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలి, రెండు జనాభా ప్రకారమే రిజర్వేషన్స్ ఇవ్వాలి, మూడోది సరే ఆ రెండింటిని కూడా ఒకవేళ ఇగ్నోర్ చేసినప్పటికీ ఇదైతే ఇగ్నోర్ చేయలేని అంశం అని చెప్పి డైరెక్ట్గా ఇక్కడ 50% సీలింగ్ ఏదైతే ఉందో అది దాటుతుంది కాబట్టి అది దాటొద్దు అనేదాన్ని వాళ్ళు చెప్పి ఎలా ఆపేసారు. ఆపడం వల్ల ఇక్కడ వచ్చినటువంటి ఇష్యూ ఏంది, ఎన్నికల ప్రక్రియ నిలిపేసిండ్రు. ఎన్నికల ప్రక్రియ నిలిపొద్దు, కంటిన్యూ కావాలి అంటే ఏంది, ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉందో అది లేకుండా మీరు దాన్ని పక్కకు పెట్టుండ్రి, మీకు ఖచ్చితంగా ఎన్నికలకు పోవచ్చు, అక్కడ అభ్యంతరం ఏమీ లేదని డైరెక్ట్ గా ఇలా కోర్టు అన్నట్టుగా ఇక్కడ డైరెక్ట్ గా చెప్పారు. చూడండి, ఓపెన్ కేటగిరీలో స్థానిక ఎన్నికలు జరుపుకోవచ్చు, పోతరా ఐతదేలతోని ఓపెన్ కేటగిరీలో స్థానిక ఎన్నికలు జరుపుకోవచ్చు లెక్కకైతే. పాత విధానంలో ఎన్నికలకు అడ్డంకులు ఏమీ లేవు. ఒకవేళ పాత విధానంలో పోవాలనుకుంటే మాత్రం మీకు ఏ అడ్డంకి లేదు, మీరు వెళ్ళిపోవచ్చు. బీసీలకు 42% రిజర్వేషన్లనే నిలిపేస్తున్నాము. అది ఎటు తిరిగి బీసీల నెత్తి మీద పడ్డది అంతే, అటు తిరిగి ఇటు తిరిగి బీసీల నెత్తి మీద పడ్డది. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ పై స్టే ఇవ్వడం లేదు. ఇగో స్టే మేము ఎన్నికల నోటిఫికేషన్ పైన ఇవ్వలేదు, ఎన్నికల ప్రక్రియలో మేము జోక్యం కూడా చేసుకోవట్లేదు, 50% పరిమితిని పరిగణలోకి తీసుకుంటున్నాం అని చెప్పి ఇక్కడ ఇదే మెయిన్ అట, 50% పరిమితి అనేదే పరిగణన. ఇక బీసీ రిజర్వేషన్ పెంపునకు ట్రిపుల్ టెస్ట్ తప్పనిసరి, ఇందాక నేను చెప్పిన ట్రిపుల్ టెస్ట్. బీసీ కోటాపై ఇచ్చిన స్టే ఆదేశాల్లో హైకోర్టు వెల్లడి. జీవో నెంబర్ 9, 41, 42 అమలు నిలిపివేస్తూ ఉత్తర్వులు అంటూ ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి మాట ఇది. మొత్తానికైతే ట్రిపుల్ టెస్ట్ విధానాన్ని మీరు అనుసరించకపోవడం వల్లనే మేము ఆపేస్తా ఉన్నామని చెప్పారు తప్ప ఎక్కడ కూడా ఎన్నికలకు మేము బ్రేక్ అని చెప్పలేదు. ఎన్నికలకు మీరు వెళ్ళొచ్చు, అక్కడ మేము జీవో నెంబర్ 9లో ఉన్నటువంటి 41, 42లో ఉన్నటువంటి అంశంనే మేము చెప్తా ఉన్నాం, స్టే ఇస్తా ఉన్నాం. దానికి కూడా కారణం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో ఉందని చెప్పి అక్కడ వాళ్ళు నిన్న తీర్పు కాపీని అప్లోడ్ చేసారు, అది ఆన్లైన్ పోర్టల్లో. అయితే ఇక్కడ ముచ్చట ఏంటిదంటే పాత రిజర్వేషన్ల ప్రకారం అంటే బీసీలకు 42% ఇస్తా అని పోతుర్రు కాబట్టి ఎన్నికలకి అదే ఇష్యూ తప్ప మీరు గతంలో ఇచ్చినట్టు 27%తో ఏదైతే ఉందో మీరు దాంతో వెళ్ళిపోండి అని చెప్తున్నారు. 15% మళ్ళీ ఓపెన్ కేటగిరీలో పెట్టుర్రు అంటారు. ఇగో డైరెక్ట్గా ఇక్కడ ఉంది కదా, అదే వాళ్ళు చెప్పేది. మీరు కావాలంటే పాత రిజర్వేషన్ ప్రకారం వెళ్ళాలనుకుంటే ఇగో పాత విధానంలో ఎన్నికలకు అడ్డంకులు ఏమీ లేవు, మీరు కావాలంటే వెళ్ళిపోండి అని చెప్తా ఉన్నారు. ఇది అసలు ముచ్చట. అందుకోసానికే ఎన్నికల ప్రక్రియ ఆగిపోయింది, ఆ పాత రిజర్వేషన్ ప్రకారమే పోతామని ఈయన చెప్పాలి. కానీ ఆ ధైర్యం ఆయనకు లేదు, ఎందుకంటే వాళ్ళే మాట ఇచ్చారు. నిన్న ఆయన ప్రెస్ మీట్ కూడా చూసినాం మనం, తను పెట్టినటువంటి ప్రెస్ మీట్ కూడా. సో ఇక్కడ మరొక వార్త ఆయనదే, బీసీలకు ద్రోహం రేవంత్దే దోషం, వైఫల్యాల నుంచి డైవర్షన్కే స్థానిక ప్లాన్, మొండి పట్టుకుపోయి జీవో 9 విడుదల, వద్దని వారించిన సీనియర్ ఐఏఎస్లు, కోర్టులో నిలవదన్న న్యాయ నిపుణులు, ఇబ్బందులు తప్పవన్న ఎస్సీసీ వర్గాలు, అయినా ముందుకు వెళ్లాలంటూ హుకుం, ప్లాన్ బెడిసి కొట్టడంతో కాంగ్రెస్లో ఆందోళన అంటూ ఇక్కడ 3 పాయింట్లు ముచ్చటగా రాశారు. ఒకటి, వైఫల్యాల నుంచి డైవర్షన్ చేయడానికే స్థానిక ఎన్నికలు. ఈ స్థానిక ఎన్నికలు అని పేరు పెట్టంగానే అందరు కూడా యూరియా మర్చిపోయారు, రుణమాఫీ మర్చిపోయారు, రైతు బంధు రాని జిల్లాలు మర్చిపోయారు, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు అందరికి అందలేదనేది మర్చిపోయారు, రేషన్ కార్డులలో పేర్లు అందరు ఎక్కలేదనేది మర్చిపోయారు, ఇంకా రకరకాల ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా మర్చిపోయి వడ్ల బోనస్ మర్చిపోయారు. సన్నవడ్ల బోనస్ పోయిన పంటది ఇప్పటిదాకా దిక్కులేదు, దాన్ని అడిగేటోడే లేడు, దాన్ని ఇచ్చేటోడే లేడు. అసలు సివిల్ సప్లై అధికారులు ఏం చేస్తున్నారో నాకు అర్థమైతలేదు. అయితే ఇక్కడ ముచ్చట ఆ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేయడానికి స్థానిక ఎన్నికలను తీసుకొచ్చి కరెక్ట్ ఈ టైంలో, అంటే యూరియా ఇక అయిపోతుంది, ఎండుకు వచ్చేసింది, ఈ టైంలో ఇక అవసరం ఏం పడదు కాబట్టి ఇప్పుడు ఇచ్చేద్దామని అనుకున్న టైంలో ఒకటి డైవర్షన్ చేయడానికి ట్రై చేశారు. రెండవది వద్దని వారించారట, ఐఏఎస్లు చెప్పారట, సార్ ఇట్లా పోతే మనము ఇబ్బందులు పాలవుతాము, ఇబ్బందులు పడాల్సి వస్తుంది, సో ఇది రైట్ వే కాదు అని చెప్పినాక కూడా మొండి పట్టుకుపోయి ఎట్టి పరిస్థితుల్లో మేము రిలీజ్ చేస్తామని జీవో నెంబర్ 9 రిలీజ్ చేసేసి అక్కడ అదొక తప్పు జరిగింది. ఇది కోర్టులో నిలవదని చెప్పి కొంతమంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్పారట, లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా చెప్పారట. ఆ ఒపీనియన్ చెప్తే కూడా వాళ్ళని పట్టించుకోకుండా అయినా ముందుకు పోవాలని చెప్పి డైరెక్ట్గా పర్వాలేదన్నారట. ఎస్ఈసి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పిందట, సరే ఇబ్బందులు తప్పవు, ఒకవేళ మళ్ళీ ఈ జీవో పైన స్టే వస్తే, రిజర్వేషన్ల పైన స్టే వస్తే మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది ఆపాల్సి వస్తుందని చెప్తే కూడా వినకుండా రేవంత్ రెడ్డి ముందరికే పోయిండట. ఇక ఆయన షోక్ అట్లా ఉంది, మరి ఆయన ఆలోచన అట్లా ఉంది అని చెప్పి అలా మాట్లాడుకుంటారు గ్రామాలలో. మేము చెప్పిందే చేస్తాం, నేను పట్టిందే మూడు కాళ్ళు, నేను చెప్పిందే వేదం, ఇట్లా ఉంది. ఏమవుతుందా అంటే మనం మన మీదికెళ్ళి ఊడిపడ్డామా? ఇప్పుడు తెలిసినోడు చెప్తే, చిన్నోడైనా పెద్దోడైనా తెలిసినోడు చెప్తే అర్థం చేసుకొని, ఆకలింపు చేసుకొని, అవగాహన చేసుకొని ముందుకు పోవాలి. అంతేగాని వాడు చెప్తే నేను ఎందుకు వినాలి, ఐఏఎస్లకి ఏమెరక నాకే తెలుసు మొత్తం. ఏమైంది అలా తీసుకొచ్చి ఆడవాడేసిరు, మొత్తానికి నడి తోవల వాడేసిరు. అలా ఎటు పోకుండా, అటు కాకుండా ఇటు కాకుండా చౌరస్తాలో పడేసిరు. అందుకే ఇక్కడ చూడుర్రు ఇక ఇగో 14న తెలంగాణ బంద్ కోటా దోకాపై బీసీ సంఘాల పిలుపు, కాంగ్రెస్ సర్కార్ వంచనపై భగ్గుమన్న బీసీలు, పలు చోట్ల నిరసనలు, సీఎం దిష్టిబొమ్మల దహనం, మాట తప్పితే కాంగ్రెస్ సంగతి తెలుస్తామని హెచ్చరిక అంటూ చెల్లని జీవోతో కాంగ్రెస్ దగ. ఇది వాళ్ళు చేసింది. దీని మీదనే నేను కూడా మాట్లాడింది. జీవో చెల్లదని తెలిసి కావాలని ప్రజలని బీసీలను మోసం చేయడానికి తీసుకొచ్చిన జీవో కాకపోతే బీసీలకు వాటా దక్కకుండా జాతీయ పార్టీల కుట్ర, పార్టీలకు అతీతంగా బీసీ సమాజం ఏకం కావాలి, శాసన మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ పిలుపు, రేవంత్కు దిమ్మ తిరిగే షాక్ ఇయ్యాలని చెప్పి ఆర్ కృష్ణయ్య, బీసీలను తప్పుదో పట్టించే కుట్ర అని శ్రీనివాస్ గౌడ్ అంటా ఉన్నాడు. సో సుప్రీంకోర్టులో పిటిషనర్ల కేవియట్, ఇక కేవియట్ పిటిషన్ వేస్తారట. బీసీ కోటా కేసులో తమ వాదనలు వినాలని వినతి, హైకోర్టు స్టేపై అప్పీల్కు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తం, కేసులో న్యాయపరమైన అంశాలను సంప్రదింపులు అంటూ నేను నిన్ననే చెప్పిన కదా, హైకోర్టు స్టే మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ చేస్తుంది, అడుగుతుంది, ట్రై చేస్తుంది. ఎందుకంటే వాయిదా ఉంటే అక్కడ తెలుసుకోమని చెప్తుంది, కానీ వాయిదా లేదు కాబట్టి స్టే ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా సుప్రీంకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మాకు ఆ కోర్టులో మాకు అనుకున్నటువంటి రిలీఫ్ రాలేదు, రెమెడీ రాలేదు, సో ఇక్కడ మేము వచ్చినామని చెప్తే వాళ్ళు వాదనలు స్వీకరించే అవకాశం ఉంది, ఆర్గ్యుమెంట్ తీసుకుంటారు. అయితే ఇక్కడ పిటిషన్ తీసుకుంటారు.